ఉపరాష్ట్రపతి ఎన్నిక ఓటేసిన తెదేపా ఎంపీలు. అవును, ప్రజెంట్ ఉపరాష్ట్రపతికి సంబంధించి ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇందులో తెదేపాకి సంబంధించిన ఎంపీలు అయితే ఓట్లు వేయడం అయితే జరిగిందనమాట. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తెదేపా ఎంపీలు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. పదహారు మంది లోక్సభ, ఇద్దరు రాజ్యసభ ఎంపీలు అయితే ఓటు వేశారనమాట. ఎన్డీఏ ఉప రాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్, ఇండియా కూటమి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. పోలింగ్ అనంతరం ఓట్లు లెక్కిస్తారు. ఎన్నికల ఫలితం ఈ రాత్రికైతే వెలువడబోతోందన్నమాట. అయితే కూటమిలో ఎన్డీఏ కూటమిలో భాగస్థులు అయినందువల్ల వీరందరూ కూడా తెదేపా వారు, అదేవిధంగా జనసేన వారు, వీరందరూ కూడా కూడా ఎన్డీఏ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రాధాకృష్ణన్కి అయితే ఓటు వేయడం అయితే జరిగిందనమాట. సో ప్రజెంట్ పోలింగ్ అయితే జరుగుతుంది. సాయంత్రానికి అయితే ఫలితాలు కూడా రావడం జరుగుతుంది, ఎవరు గెలిచారు ఏంటనేది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.